జనసేన పార్టీ నియోజకవర్గం సమన్వయ బాధ్యుడు రాజశేఖర్ మాట్లాడుతూ పత్తికొండ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల కంటే పత్తికొండ పట్టణం నందు జోరుగా నాటుసారా వ్యాపారాలు కొనసాగిస్తున్నారని, వివిధ కాలనీల నుంచి మాకు ఫోన్ చేసి మరీ చెప్తున్నారని, మా కాలనీ నందు నాటుసారా వ్యాపారాలు బంద్ చేయించండి అన్నా, మేము ఒకరోజు రెండు వందల రూపాయలు సంపాదించడమే కష్టమైన ఈ రోజుల్లో కష్టపడి సంపాదించిన డబ్బును మాతో గొడవపడి మా ఇంట్లో వారు మా దగ్గర డబ్బులు మొత్తం లాక్కుని వెళ్తున్నారని, ఇంతవరకు ఎంతో మంది నాయకులకి చెప్పినప్పటికీ ఎవరూ కూడా మా సమస్యలు పట్టించుకోలేదు. కనీసం మీరైనా మా బాధలను అర్థం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించండి అన్నా అని అంటున్నారు.
నా పేరు సిజి రాజశేఖర్, జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయ బాధితుడిని. ఈరోజు మన పత్తికొండ టౌన్ నందు ఎక్కడ చూసినా బెల్ట్ షాపుల కంటే ఈరోజు నాటుసారా ప్రతి ఏరియాలోన, ప్రతి ఏ ఏరియాలో ఉన్నాయో ప్రతి ఒక్క ఏరియాలో ఈరోజు సిఐ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీటిపై మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేశాం. లేని పక్షంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఒక వారం రెండు వారం లోపల అరికట్టలేకపోతే మేము ఎస్పీ గారిని కూడా కలవడం జరుగుతుంది. ఆ రోజు కూడా పరిష్కారం కాకుంటే జనసేన పార్టీ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో ధర్నాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పత్తికొండ టౌన్ హెడ్ క్వార్టర్లో ఉన్నామంటే ఈ టౌన్ నందే కనీసం అంటే పది పన్నెండు చోట్ల ఈరోజు నాటుసారా అమ్మకాలు జోరుగా కొనసాగుతున్నాయంటే దానికి ప్రజలు ఎంత తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారో మనం ఒకసారి ఆలోచించాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనకు ప్రతి ఏరియా నుంచి కాల్ చేసి చెప్పడం జరుగుతుంది, అన్న మా ఏరియాలో ఈరోజు నాటుసారా అమ్మకాలు జరుగుతున్నాయి, వీటిపైన ఏ పార్టీలు పట్టించుకోవడం లేదు, మీరైనా స్పందించి ఈ సమస్యలను పరిష్కరించండి అన్న. ఎందుకంటే మా ఇంట్లో మా ఆయన రెండు వందల రూపాయలు సంపాదించుకొస్తే ఈరోజు రెండు వందల రూపాయలు నాటుసారకే ఖర్చు పెట్టి ఈరోజు మా జీవితాలతో పాటు ఆయన జీవితాలు కూడా నాశనం చేసుకుంటున్నారు, మీరు కాపాడండి అన్నాను తెలియజేసినందువల్ల ఈరోజు ఎక్సైజ్ సిఐ గారిని కలిసి ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో కంప్లైంట్ ఇచ్చాం. వీటిపైన ఈ చర్యలు చేపట్టకపోతే మేము ఏంటనేది ఎస్పీ గారికి తెలియజేసి తర్వాత మా కార్యాచరణ ఏంటనేది మీ అందరికీ తెలియజేస్తాం.